హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా అండి. సర్కిల్ గీయడం రావట్లేదు, ఎలా గీస్తున్నారో చెప్పండి అంటే ఇంతే అండి. చాక్ పీస్కి మంచిగా దారం కడతా నేనైతే. దారం కట్టి ఆ దారాన్ని ఎంత సైజ్ సర్కిల్ కావాలో అంత విడ్త్తో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఆ దారాన్ని చేతిలో పట్టుకోవాలి. చాక్ పీస్ని రైట్ హ్యాండ్లో పట్టుకోవాలి, దారాన్ని లెఫ్ట్ హ్యాండ్లో పట్టుకొని మధ్యలో పెట్టేసి ఇట్లా మనకి ఎంత సర్కిల్ కావాలో అంత గీసుకోవాలి. అంతే అండి, సింపుల్గా వచ్చేస్తుంది మనకి. చూసైతే ఒకసారి అయితే ట్రై చేయండి, వస్తుంది మీకు నాకు తెలిసి. ఓకే అండి, అంతే. నా గిరిక ముగ్గులను చూసి లైక్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. కామెంట్స్లో చాలామంది అడుగుతున్నారు గిరికలు కావాలి చెప్పండి చెప్పండి అని. గిరికలు కావాలి అన్న వాళ్ళు నెంబర్ అయితే ఉంది అండి షార్ట్ వీడియోస్లో, దాంట్లో చూడండి. ఓకే, నేను లింక్ పెడతా ఈరోజు వీడియోలో, చూసి కాంటాక్ట్ అయ్యి తీసుకోండి. నేను మీకేం ఫ్రీగా పంపించట్లేదు, డబ్బులకే పంపిస్తా. నాకు తెలుసు డబ్బులు తీసుకున్న తర్వాత గిరికలు పంపించాలన్న విషయం కూడా నాకు తెలుసు. నేను అందరికీ ప్రతి ఒక్కరికి నాకు డబ్బులు వేసిన వాళ్ళందరికీ పంపించిన అండి. కొంచెం లేట్ అయిన వాళ్ళు బాధపడుతున్నారు, సో కొంచెం చూసుకోండి. అందరికీ పంపించిన అండి, ఒక 100 దాకా అయితే పంపించిన ఇప్పటికే. లేట్ అయితే కొరియర్ దగ్గరికి వెళ్ళి మీ ట్రాకింగ్ డీటెయిల్స్ చూపించి అడిగి తీసుకోండి. లేట్ అయిన వాళ్ళు నేనైతే అందరికీ పక్కా పంపించేసిన అండి. ఇప్పటి వరకు నాకు ఎవరైతే మనీ వేశారో వాళ్ళందరికీ పంపించేసిన. కొత్తగా కావాలి అని అడుగుతున్నారు గిరికలు, కాకపోతే తక్కువనే ఉన్నాయి నా దగ్గర. మళ్ళీ వెళ్ళి తీసుకురావాలని అంటే ఏమో అండి, ఇక తెలియదు. ఉంటే తీసుకొస్తా, లేకపోతే లేదు. ఇక చాలామంది అడుగుతున్నారని మీరు హ్యాపీ అవ్వాలని తీసుకొచ్చిన. సో మీరు హ్యాపీ అయినందుకు నేను కూడా చాలా హ్యాపీ అండి. ఇలానే నా వీడియోస్ అన్నీ లైక్ చేయండి, కమెంట్స్ చేయండి. ఇదివరకు చూడని వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి నా ఛానల్ని. లేట్గా వచ్చిన వాళ్ళు కొంచెం కొరియర్ దగ్గరికి వెళ్ళి చూసుకోండి. ఓకే అండి, thank you, thank you. నా వీడియోస్ని లైక్ చేస్తున్న వాళ్ళందరికీ, కామెంట్స్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. ఉంటా అండి, బాయ్ బాయ్ బాయ్.